ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, ఈ రోజంతా మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని, వెంకటాపురం గ్రామస్తులందరినీ, ముదిగొండ గ్రామస్తులందరినీ, ముదిగొండ మండలం అందరినీ రక్షించమని మహోన్నతుడైనటువంటి ఆ దైవాన్ని, ఆకాశాలపైన ఉన్న దైవాన్ని అందరి తరపున ఇంత శుభోదయాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 30వ అధ్యాయం నుండి 7వ వచనం నుండి ప్రారంభం. ప్రజలు అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రజలు ప్రాపంచిక జీవితపు బాహ్య రూపాన్ని మాత్రమే ఎరుగుదురు. అందరూ ఏమనుకుంటున్నారు? ఈ కానొచ్చే జీవితమే అసలైన జీవితం. ఇక డబ్బులుంటేనేమో రాజభోగాలు, సుఖ సంతోషాలు, డబ్బులు లేకపోతేనేమో నరకం, బాధలు, అదే అనుకుంటున్నారు. ఇది బాహ్య రూపం, కానొచ్చే రూపం. దీన్ని మాత్రమే మీరు ఎరుగుతారు. పరలోకం గురించి స్వయంగా వారే ఉపేక్షాభావంతో ఉన్నారు. అసలు మనం పుట్టకముందు మరి ఆడ నుంచి వచ్చాము, అదొక గోడ. మరణం అనేది ఒక గోడ ముందుంది, పుట్టుక అనే గోడ మనం దాని నుంచి దాటుకొని వచ్చాము. ఉపేక్ష భావంతో ఉన్నారు. మరణం తర్వాత మనం దైవాన్ని కలుసుకోవాలి. ఏ దేవుడైతే మనల్ని పుట్టించాడో, తల్లుల గర్భాల్లో తయారు చేసి భూలోకానికి తీసుకొచ్చాడో, అందరినండి, మానవులు అందరినీ. ఇక్కడ సాయిబుల గురించి చెప్పట్లేదు, సాయిబుల గొప్పతనం గురించి, సాయిబుల గ్రంథం గొప్పతనం గురించి చెప్పట్లేదు. గ్రంథాలన్నీ గొప్ప అని చెప్పమన్నాడు దైవం. ప్రవక్తలు అందరూ మార్గదర్శకులే, గొప్పోలే అని చెప్పమన్నాడు దైవం. ఒకరిని తొలనాడొద్దు, ఒకరిని అభినందించొద్దు, అందరినీ అభినందించాలి, అందరినీ ప్రేమించాలి అని చెప్పి దేవుడి యొక్క ఆజ్ఞ చివరి దైవ గ్రంథం ద్వారా. వారు మరణం తర్వాత మరొక జీవితం ఉంది అనేటటువంటి, మరొక లోకం ఉంది అనేటటువంటి విషయం గురించి ఉపేక్ష భావంతో ఉన్నారు, అశ్రద్ధలో ఉన్నారు. వారు తమను గురించి తాము ఎన్నడూ ఆలోచించలేదా? మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఎవరైనా నేను మనగాన్ని, నాకు జ్ఞానం ఉంది, నాకు బలం ఉంది, నాకు తెలివి ఉంది, నాకు ధనం ఉంది అని అంటే అతనికి అతని పుట్టుకని గుర్తు చేయండి అంటాడు దైవం. ఏం గుర్తు చేయాలట? అతని పుట్టుకని. అయ్యా, నువ్వు తల్లి గర్భంలో పడకముందు ఎక్కడున్నావు?
తల్లి గర్భంలో ఎంతున్నావు? మాంసపు ముద్దగా నిన్ను చేసింది ఎవరు? మాంసపు ముద్దగా చేసి రెండు కళ్ళు గలవాడిగా, రెండు చెవులు గలవాడిగా, రెండు చేతులు గలవాడిగా, నోరు గలవాడిగా, నిన్ను రెండు కాళ్ళు గలవాడిగా, నిన్ను తల్లి గర్భంలో ఒక్కొక్క అవయవం నీకు ఇచ్చింది ఎవరు? నీకు ఇచ్చింది, నాకు ఇచ్చింది, మానవుడనే ప్రతి ఒక్కడికి ఇచ్చింది భగవంతుడు ఒక్కడేనా? ఇంకెవరన్నా ఇద్దరు ముగ్గురు ముక్కోటి ఎవరన్నా ఇచ్చారా? అతని తమను గురించి తాము ఎన్నడూ ఆలోచించలేదు. ఈ విధంగా నాకు ఎవరిచ్చారు ఈ శరీరం, ఎవరిచ్చారు నా ఈ ప్రాణం, నా పుట్టుక ఎక్కడి నుంచి వచ్చింది, నా ప్రాణం ఎక్కడి నుంచి వచ్చింది, మళ్ళీ నా ప్రాణం ఎటుపోతుంది, మళ్ళీ నా పుట్టుక నా యొక్క మరణం ద్వారా ఈ శరీరం ఏమైపోతుంది అనేటటువంటి విషయాల గురించి ఆలోచించమంటున్నాడు. దైవం భూమిని, ఆకాశాలను, వాటి మధ్య ఉన్న సమస్త వస్తువులను సత్యంతో ఒక నిర్ణీత గడువు వరకు మాత్రమే సృష్టించాడు. ఈ భూమిని, ఆకాశాలని, వాటి మధ్య ఉన్న సమస్తాన్ని, సముద్రాలు కానీ, పర్వతాలు కానీ, మీ కానొచ్చే కానీ, కానరాని కానీ, బంగారం కానీ, వెండి కానీ, రాతిండి కానీ, అర్థమవుతుందా? మీ యొక్క ఆత్మలు కానీ, మీ యొక్క శరీరాలు, నా ఆత్మ, నా శరీరం, నా ప్రాణం, ఈ యొక్క వృక్షాలు, పశువులు, పక్షులు, ఆకాశం, మేఘాలు, సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ కూడా దైవమే సృష్టించాడు. ఇది నిజం. ఒకే ఒక్కడు సృష్టించాడు సత్యంతో. ఈ ఉన్నాయి అనేది ఎంత నిజమో, వీటి వెనక దైవం ఉన్నాడు, వీటిని సృష్టించిన వాడు ఒకే ఒక్కడున్నాడు అనేది అంతే నిజం. ఇప్పుడు ఈ పెన్ను ఉంది, ఈ పెన్నుని సృష్టించినోడు ఉన్నాడా లేడా? మానవుడు తయారు చేసినోడు. ఈ పెన్ను మానవుడు తయారు చేయకుండా వచ్చిందా? అంటే ఒక వస్తువు కానొస్తుంది అంటే ఆ వస్తువుని తయారు చేసిన వాడు ఖచ్చితంగా ఉంటాడు. జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ విషయం అర్థమవుతుంది. ఈ పెన్నును ఎవరు తయారు చేశారో నేను చూడలే, మనిషే, కానీ తయారు చేసిన వాడు ఉన్నాడు. అలాగే ఈ భూమిని తయారు చేసిన వాడు ఉన్నాడు, ఈ ఆకాశాన్ని తయారు చేసిన వాడు ఉన్నాడు, ఈ పశువుల్ని తయారు చేసిన వాడు ఉన్నాడు, మిమ్మల్ని నన్ను తయారు చేసిన వాడు ఉన్నాడు. ఆయన మహాశక్తిమంతుడు, ఆయన ఆకాశాలపైన ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడు? ఒక నిర్ణీత గడువు వరకు మాత్రమే సృష్టించాడు. ఏంటట? ప్రతి మనిషికి పుట్టుక అనే సమయం ఎలా ఉందో, గడువు ఎలా ఉందో, మరణం అనే గడువు ఎలా ఉందో, ప్రతి సూర్యుడికి ఉదయించే గడువు ఎలా ఉందో, అస్తమించే గడువు ఎలా ఉందో, చంద్రుడికి 14 రోజులు తరుగుతూ వచ్చి ఒకరోజు పూర్తిగా కానరాకుండా 14 రోజులు పెరుగుతూ వచ్చి ఒకరోజు పూర్తిగా కానొచ్చే పౌర్ణిమ అంటారు, కానరాని రోజున అమావాస్య అంటారు. దాని గడువులు ఎలాగైతే ఉన్నాయో వీటిని నిర్ణయించిన వాడు, ఈ గడువులన్నీ నిర్ణయించిన వాడు, శీతాకాలానికి ఒక గడువు, ఎండాకాలానికి ఒక గడువు, వర్షాకాలానికి ఒక గడువు ఎలాగైతే నిర్ణయించబడిందో నిర్ణయించిన వాడిని నేనే అంటున్నాడు. అర్థమవుతుందా? చాలామంది తమ దైవంతో సమావేశం కావాల్సి ఉంది అనే విషయాన్ని తిరస్కరిస్తున్నారు.
ఏ దేవుడు లేడు ఏమి లేడు అంటాడు ఒక ఆయన. ఇంకొక ఆయన ఏమంటాడు, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటాడు భక్తి, లేదా ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంటాడు. నీ ఇష్టం అను, కానీ నీకు బుర్ర ఎందుకు ఇచ్చాడు దేవుడు? అమ్మనే అమ్మంటున్నావు కదా, నాన్నే నాన్న అంటున్నావు కదా, అమ్మా నాన్న ద్వారా భూలోకానికి తీసుకొచ్చిన దేవుడినే దేవుడు అనాలి కదా. ఆయన తప్ప ఇంకొకడు నిన్ను తీసుకురాలేదు కదా. కాబట్టి ఆయన నువ్వు ఏ పేరుతోనైనా పిలువు, దైవం ఏ పేరుతో పిలిచినా పలుకుతూ ఉంటున్నాడు. కానీ ఆయన మూడు లక్షణాలు ఉన్నాయి. ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, ఆయన మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించేవాడు కాదు, ఆయన భూలోకంలో కనిపించడు. ఈ మూడు లక్షణాలు మ్యాచ్ అయ్యే విధంగా నువ్వు ఎలా పిలిచినా ఆయన పలుకుతా అంటున్నాడు. ఇంకా సమావేశం కావాల్సి ఉంది అనేటటువంటి విషయాన్ని తిరస్కరిస్తున్నారు. దేవుడు మరణం తర్వాత దేవుడు ముందు నిలబడాలి ప్రతి మనిషి. నువ్వు పాపివా, నువ్వు పుణ్యాత్ముడివా, నువ్వు మంచోడివా, నువ్వు చెడ్డోడివా, నీ సర్టిఫికెట్ దేవుడిస్తాడు, నా సర్టిఫికెట్ దేవుడిస్తాడు. అర్థమవుతుందా? నువ్వు మనుషుల్ని మోసం చేయొచ్చు, చట్టాలని మోసం చేయొచ్చు, కానీ దేవుణ్ణి మోసం చేయలేవు. అదే చెప్తున్నాడు, వారు భూమిపై ఎన్నడూ ప్రయాణం చేసి ఉండలేదా? తమకు పూర్వం గతించిన ప్రజల ముగింపును వారు చూడగలందులకు వారు వీరికంటే ఎక్కువ బలవంతులు. అర్థమవుతుందా? నేను బలవంతున్నాను నువ్వు అంటున్నావు, మీ తాతకున్న బలం నీకుందా? మీ తాత వాళ్ళ తాతకున్న బలం నీకుందా? ఇంకా వెనకట ఈ పెద్ద పెద్ద కాలువలు తీశారని చెప్పాను కదా, కాలువలు తీసేవాళ్ళు, పెద్ద పెద్ద బండలు ఎత్తేవాళ్ళు, అవి ఎట్టలేసినా అర్థం కాదు. కిల్లా కాడికి పోతే ఆ పెరంగి ఒక గుండె లేవదు మనకి, ఆ పెరంగులు ఉన్నాయి. అవి ఒక్కళ్ళే వేల్చేవాళ్ళు, ఇద్దరు వేల్చేవాళ్ళు, మనకి 10 మంది పట్టినా ఇప్పుడు లేవాయి. ఇంకా కొన్ని కొన్ని బండలు ఉంటాయి పెద్ద పెద్ద, అసలు అప్పుడు క్రేన్లు లేవు, అప్పుడు జేసీబీలు లేవు, ఇవన్నీ పొక్లైన్లు లేవు. మరి అంత బండ ఆడికి ఎలా లేచింది అసలు అర్థం కాదు. అది మనుషులే లేపారు. మీకంటే బలవంతులు భూమి మీద విర్రవీగిన వాళ్ళు అందరూ కాలగర్భంలో కలిసిపోయారు, వాళ్ళకే మరణం వచ్చింది. రాజాది రాజులు, యోధాను యోధులు అందరూ కూడా మట్టిలో కలిసిపోయారు, కాలగర్భంలో కలిసిపోయారు. నీకు కాలం ఇచ్చిన వాడే, నీకు ఆయుష్ ఇచ్చిన వాడే నిన్ను నిరంతరం కనిపెట్టుకొని ఉన్నాడు. ఆయన గాలి నువ్వు పీలుస్తూ వదులుతున్నావు, నీ గుండెల్లోకి నీ ఊపిరితిత్తుల్లోకి వచ్చిపోతూ ఉంది. ఒక నిమిషం కూడా ఆయన నిన్ను వదిలిపెట్టలా. ఆయన వదిలిపెట్టి నువ్వు నీ ఇష్టానుసారంగా నీకు బలం ఉంది, ధనం ఉంది, తెలివి ఉంది, బంధాలు ఉన్నాయి, బలగం ఉంది అని చెప్పి ఆ దైవాన్ని వదిలేసి విచ్చలవిడిగా స్వేచ్ఛ జీవిగా నువ్వు అనుకొని ఆ దైవాన్ని వదిలేసి తిరుగుతున్నావు. కానీ మరణం అనేది ఒకటి ఉంది. భూమి ఉందనేది ఎంత నిజమో, సూర్యుడు ఉన్నాడు అనేది ఎంత నిజమో, చంద్రుడు ఉన్నాడు అనేది ఎంత నిజమో, నీ పుట్టుక ఎంత నిజమో, నీ మరణం కూడా అంతే నిజం. మరణం తర్వాత దేవుడి ముందు నిలబడాలనేది కూడా అంతే నిజం.
ఆ దైవం ముందు మరి నిలబడాలి. మనం చేసిన కర్మలకి దేవుడి ముందు సమాధానం చెప్పాలి. మీ వీరికంటే ఎక్కువ పూర్వీకులు బలవంతులు, వారి భూమిని బాగా త్రవ్వారు, వారు దానిని వీరు చేసిన దానికంటే ఎక్కువ వశింపజేశారు. వారి వద్దకు ప్రవక్తలు స్పష్టమైనటువంటి సూచనలు తీసుకొని వచ్చారు. ఇంకా దైవం వారికి అన్యాయం చేసేవాడు కాదు. దేవుడు ఎవ్వరికి అన్యాయం చేయడండి. వారికి వారే అన్యాయం చేసుకున్నారు, తమకు తామే అన్యాయం చేసుకుంటూ ఉండినారు. చివరకు చెడు పనులు చేసేవారి ముగింపు చాలా చెడ్డగా జరిగింది. ఎందుకంటే దైవం వాక్యాలను తిరస్కరించేవారు, ఎగతాళి వాటిని ఎగతాళి చేసేవారు, అందువల్ల వారి ముగింపు చెడ్డగా జరిగింది. ఇంకా దైవం అంటున్నాడు, దైవమే సృష్టిని ప్రారంభిస్తాడు, ఆయనే దాన్ని తిరిగి సృష్టిస్తాడు, తర్వాత ఆయన వైపునకే మీరు మరలింపబడతారు. ఆ గడియ నెలకొన్న నాడు అపరాధులు దిగ్భ్రమకి లోనవుతారు. అర్థమవుతుందా? మొన్న మున్నేరు బ్రిడ్జి కూడా వరదకే 10-12 అంగుళాలు జరిగిందంట, 10-12 అంగుళాలు. అందరూ ఆశ్చర్యపోయారు, ఒక్కసారి ఎంత వరద వచ్చింది ఏందని. 50 సంవత్సరాలు ఎంత వరద. అలాంటి ఆశ్చర్యపోయే విషయాలు ప్రళయం రోజున ఇంకా చాలా ఉంటాయి. ఊర్లో ఉండవు, ఇట్లా భూమి తిరుగుతూ ఉంటుంది. మనకి ఎన్నో గుట్టలు ఉన్నాయి, ఆ గుట్టలో దూది పింజలా లేస్తాయట. అలాగా దిగ్భ్రమకి లోనవుతారు. ఆ రోజు సుఖమేముంది? ఆ రోజు నువ్వు దేవుడా దేవుడా అని అరిస్తే సుఖమేముంది? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని జ్ఞానం ఉండగానే నన్ను పిచ్చోడిగా పుట్టించలా, నన్ను జ్ఞానవంతుడిగా పుట్టించాడు. కాబట్టి ఆ దైవాన్ని నేను తెలుసుకొని ఆయన్ని మనసుతో ఆరాధించాలి. మీ ఆహార పదార్థాల కోసం, మీ యొక్క డబ్బుల కోసం ఆశించి మేము ఇది చెప్పట్లేదు. దైవ గ్రంథంలో ఉన్న మాటలు ఎవరైతే ఇతరులకి చేరవేస్తారో, ఎవరైతే తెలుసుకొని దైవాన్ని ఆయన్ని ఒక్కడిగా నమ్మి ఆరాధిస్తారో వాళ్ళకి, చెప్పిన వాళ్ళకి స్వర్గం శుభవార్త ఉంది, భూలోకంలో సుఖశాంతులు ఉన్నాయి, మనశ్శాంతి ఉంది అని అంటున్నాడు. ఇలా బంధాలన్నీ కూడా ఎందుకు డిస్టర్బెన్స్గా ఉన్నాయి? భార్యాభర్తల బంధం ఇవాళ ఎంతమంది ఉన్నారండి మనశ్శాంతిగా సంతృప్తిగా నేను చాలా హ్యాపీగా ఉన్నానని ఎందుకు మరి అసంతృప్తిగా ఉన్నారు అంటే దైవాన్ని మనం మర్చిపోవటం. అర్థమవుతుందా? అదే దైవ భయం ఉంటే భార్య ఎక్కడున్నా భార్య మీద నమ్మకం ఉంటుంది, భర్త ఎక్కడున్నా భర్త మీద నమ్మకం ఉంటుంది. భార్య భర్త ఊరికి ఆడికి పోయిండు, సెంటర్కి పోయిండు, యాడికి పోయినా ఇప్పటిదాకా అని అడుగుతుంది. అవునా కదా? అనుమానం, ఇంకా ఏందో ఏందో గొడవ, వీళ్ళిద్దరి మధ్య పెద్ద మనశ్శాంతి లేదుగా. ఏంటంటే నామకార్థం పిల్లల కోసం ఏదో కలిసి ఉంటున్నాం అనేటటువంటి సంసారాలు అయిపోయినాయి అన్నీ. అలా కాదు, దైవానికి భయపడినప్పుడు భర్త మీద భార్యకి నమ్మకం ఉంటుంది, భార్య మీద భర్తకి నమ్మకం ఉంటుంది. వీరిద్దరు దేవుడికి భయపడితే ఖచ్చితంగా మరి మంచిగా సంసార బంధం ముందుకి నడుస్తుంది. అలా ఉండాలి. అంతేగాని దేవుడికి భయపడినప్పుడు ఎవరినైనా మోసం చేయొచ్చు, భర్తను మోసం చేయొచ్చు, భార్యను మోసం చేయొచ్చు, ఎవరినైనా మోసం చేయొచ్చు, కానీ దేవుడిని మోసం చేయలేము. అర్థమైంది? నువ్వు మంచోడువా చెడ్డోడువా, నువ్వు మంచిదానివా చెడ్డదానివా, భగవంతుడు నిన్ను సృష్టించినోడు నిన్ను చూస్తున్నాడు.
అలాగే మరి దిగ్భ్రమకి లోనవుతారు. ఈ పనులన్నీ మరి ఆశ్చర్యపోతారనమాట. ఈ పనులన్నీ మంచి పనులు చేసిన వాళ్ళేమో సుఖ సంతోషాల్లో తేలియాడుతూ ఉంటారు, చెడ్డ పనులు చేసిన వాళ్ళు మరి నరకానికి వెళ్తారు అనేటటువంటి విషయం ఆ రోజున వారు దైవానికి భాగస్వాములుగా నిలబెట్టిన వారిని గురించి సిఫారసు చేయరు, వారెవరు వారిని గురించి సిఫారసు చేయరు. అప్పుడు వారు తాము కల్పించుకున్న దైవాలను సైతం వారు తిరస్కరిస్తారు. ఆ గడియ నెలకొన్న రోజున విభిన్న వర్గాలుగా ప్రజలు చీలిపోతారు. విశ్వసించి మంచి పనులు చేసేవారు ఉద్యానవనాల్లో సుఖ సంతోషాల్లో ఉంచబడతారు. కానీ విశ్వసించిన వారు దైవవాక్యాలని పరలోక సమావేశాన్ని నిరాకరించిన వారు శిక్షలో ఉంచబడతారు. కనుక నీవు దైవం యొక్క పరిశుద్ధతను కొనియాడు. సాయంత్రం అయినప్పుడు, ఉదయం అయినప్పుడు ఆకాశాల్లోనూ భూమిలోనూ ఆయనే స్తుతింపదగినవాడు. మధ్యాహ్నమైనప్పుడు, సూర్యాస్తమయమైనప్పుడు ఆయనను స్తుతించు. ఆయన జీవి నుండి నిర్జీవిని వెలికి తీస్తాడు, నిర్జీవి నుండి జీవిని వెలికి తీస్తాడు. ప్రాణం లేని దానికి ప్రాణం పోసేది ఆయన, ప్రాణం ఉన్న దాని నుండి ప్రాణం తీసేది ఆయన, ఈ యొక్క కాలచక్రాన్ని నడిపించేది ఆయన. భూమి ఆకాశాల్లో ఆయన శక్తి ఆవరించుకొని ఉంది. ప్రతిదీ మానవుడికి ఉపయోగపడుతుంది. ఇంకా భూమి మృతి చెందిన తర్వాత దానికి ప్రాణం పోస్తాడు. ఇలానే నీవు కూడా మరణావస్థ నుండి వెలికి తీయబడతావు. ఆయన సూచనలో ఒక సూచన ఏమిటంటే, ఆయన మిమ్మల్ని మట్టితో పుట్టించాడు. తర్వాత మీరు అకస్మాత్తుగా మానవులయ్యారు, భూమిపై వ్యాపిస్తూ ఉన్నారు. మట్టితో పుట్టించాడట మొట్టమొదటి మానవుణ్ణి. ఆయన సూచనలో మరొక సూచన ఏమిటంటే, మీ కొరకు ఆయన భార్యల్ని మీ జాతి నుండే సృష్టించాడు. భార్యాభర్తల బంధం ఆయనే పెట్టాడు. మీరు వారి వద్ద శాంతిని పొందటానికి మీ మధ్య ప్రేమను కారుణ్యాన్ని సృజించాడు. నిశ్చయంగా ఆలోచన పరులకు ఇందులో ఎన్నో సూచనలు ఉన్నాయి. ఆయన సూచనలో ఆకాశాలను భూమిని సృష్టించడము, మీ భాషల, మీ రంగుల, మీ వైవిధ్యాలు ఉన్నాయి. నిశ్చయంగా విజ్ఞుల కొరకు ఇందులో ఎన్నో సూచనలు ఉన్నాయి. ఆయన సూచనలో రాత్రి పగలు మీరు నిద్రపోవటం, మీరు ఆయన అనుగ్రహాన్ని అన్వేషించటం కూడా ఉన్నాయి. నిశ్చయంగా శ్రద్ధగా వినేవారికి ఇందులో చాలా సూచనలు ఉన్నాయి. అందరికీ రాత్రి ఒకటే, అందరికీ పగలు ఒకటే, అందరికీ ఒక్కడే సూర్యుడు, అందరికీ ఒక్కడే చంద్రుడు, అందరి పుట్టుక భగవంతుడి చేతిలోనే ఉంది, అందరి మరణం భగవంతుడి చేతిలోనే ఉంది. ఇక మీ దేవుడే ఆడుండు, మా దేవుడు వేరెట్లున్నాడు. అందరి దేవుడు, అందరికీ రెండు కళ్ళే ఉన్నాయి, అందరికీ ఒక్క నోరే ఉంది, అందరికీ రెండు చేతులే ఉన్నాయి, అందరికీ ఒక్కో చేతికి 5 ఏళ్లే ఉన్నాయి, అందరు తినేది అదే అన్నం, అందరూ తాగేది అదే నీళ్లు, అందరు పీల్చేది అదే గాలి. ఇదంతా పెట్టినోడు భగవంతుడు ఒక్కడే. ఇద్దరు దేవుళ్ళు ఏడున్నారు, ముగ్గురు ఏడున్నారు, మీ దేవుడు వేరేడా, మా దేవుడు వేరేడా? ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు. ఇంకా ఆయన సూచనలో మరొక సూచన ఏమిటంటే ఆయనే మీకు మెరుపుల తళతళను చూపిస్తాడు, భయాన్ని కలిగిస్తాడు, ఆశను కూడా రేకెత్తిస్తాడు. భయం ఏంటంటే మీద పిడుగుపడిద్దేమోనని భయం, మనం అప్పుడు భయపడుతూ ఉంటాం. ఆశ ఏంటంటే అమ్మాయి వర్షం కురుస్తుంది, చేనికి తడేసే పని లేదు, బావిలలో నీళ్ళుంటాయి, బోర్లలో నీళ్ళుంటాయి, పంటలు బాగా పండుతాయి అనేది ఆశ. ఇదంతా కూడా ఆయనే మనుషులకి చూపిస్తున్నాడు. ఆయనే ఆకాశం నుండి నీటిని కురిపిస్తున్నాడు. తర్వాత దాని ద్వారా భూమికి దాని మరణాంతర జీవితాన్ని ప్రసాదిస్తున్నాడు. నిశ్చయంగా ఇందులో తెలివిని వినియోగించుకునే వారికి ఎన్నో సూచనలు ఉన్నాయి. ఆయన సూచనలో ఇంకొక సూచన ఏంటంటే ఆకాశము భూమి ఆయన ఆజ్ఞ మూలంగానే స్థిరంగా ఉన్నాయి. ఈ గుండ్రంగా తిరుగుతూ ఉన్నాయి. సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతున్నాడు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది, సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతూ ఒక దిశ వైపు ప్రయాణం చేస్తున్నాడు. ఇది 1500 సంవత్సరాల క్రితమే చెప్పబడింది. ఇంకా ఆయన మిమ్మల్ని తర్వాత ఆయన మిమ్మల్ని భూమి నుండి రమ్మని పిలిచినంతనే కేవలం ఒకే ఒక్క పిలుపుకి మీరు అకస్మాత్తుగా బయటకు వచ్చేస్తారు. అర్థమవుతుందా? వర్షం కురవగానే మొక్కలు ఎలా మొలుస్తాయో, మనం ఏ పెట్టిన పత్తి విత్తనాలు మిరపిత్తులో నుంచి ప్రాణం ఎలా వస్తుందో అలా మనం భూమిలో ఉన్న మనం దేవుడు ఒక గద్దింపు గద్దిస్తాడట. దైవం ఒక గద్దింపు గద్దించేసరికి అందరం భూమి నుంచి లేచి దేవుడి ముందు సమాధానం చెప్పడానికి అశ్రు మైదానానికి, తీర్పు దిన మైదానానికి వెళ్ళిపోతామట. ఇంకా అకస్మాత్తుగా మీరు బయటికి వస్తారు. ఆకాశాల్లో భూమిలో ఉన్న వారెవరైనా ఆయన దాసులే. అర్థమవుతుందా? దైవదూతలు ఉన్నాయి ఆకాశాల్లో, భూమి మీద ఉన్న మానవులందరూ, భూమి మీద ఉన్న దైవదూతలందరూ అన్నీ కూడా ఆయన దాసులే, అందరూ ఆయన దాసులే, అందరూ ఆయన ఆజ్ఞకే కట్టుబడి ఉన్నారు. ఆయనే సృష్టిని ప్రారంభిస్తాడు, ఆయనే మళ్ళీ దాన్ని సృష్టిస్తాడు. ఇది ఆయనకి సులభతరం. ఆకాశాల్లోనూ భూమిపైన ఆయన గుణగణాలు సర్వోన్నతమైనవి. ఆయన గుణగణాలు సర్వోన్నతమైనవి. ఆయన శక్తిమంతుడు, ఆయన వివేకవంతుడు. దైవం యొక్క గుణాలు తెలుసుకొని, దైవం యొక్క ప్రేమ తెలుసుకొని, దైవం యొక్క దయ తెలుసుకొని ఆయన మనకిచ్చిన జీవితాన్ని సార్థకం చేసుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. మనిషి కృతజ్ఞుడిగా సృష్టించబడ్డాడు. కృతజ్ఞత కాల మనకి లోపల ఒక గ్లాసులు మంచినీళ్ళు ఎవరన్నా అందిస్తేనే thanks అంటాం, ఎవరన్నా పెన్ను రాసుకోవటానికి ఇస్తేనే thanks అంటాం. మరి ఈ thanks అనేది చెప్పకపోతే ఆ తీసుకున్న వ్యక్తి, ఇచ్చిన వ్యక్తి thanks చెప్పకపోతే ఇచ్చిన వ్యక్తి అంటాడు, ఈయన కామన్ సెన్స్ లేదా, పెన్ను తీసుకొని thanks చెప్పడేంటి? మంచినీళ్ళు తాగిన వ్యక్తి తాగాడు, ఇచ్చిన వ్యక్తికి thanks చెప్పలేదనుకో, ఇతని కామన్ సెన్స్ లేదా, thanks చెప్పడేంటి అని అంటారనరా. అలాగే మనకి ఏదైనా ఒక జంతువుకి చూడండి, ఏదైనా ఒక జంతువుకి కొంచెం అన్నం పెట్టండి, దానికి ఆహారం అందిస్తే అది మనకి కృతజ్ఞత చూపిస్తుంది, thanks చెప్తుంది. అర్థమవుతుందా? గేదెకి గడ్డేస్తే అది మనకి పాలిస్తుంది. మరి భగవంతుడు మనకి ఎంత జీవితం ఇస్తే మనం భగవంతుడికి దాస్యం చేయాలా, ఇంకెవరికైనా దాస్యం చేయాలా? భక్తి దాస్యం చేయటం అంటే భక్తి, భగవంతుడికి మాత్రమే భక్తి చేయాలి, దాని ద్వారా ముక్తి ఉంది. అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో మరొకసారి వేడుకుంటూ అందరం బాగుండాలి. వెంకటాపురంలో ముదిగొండలో భార్యాభర్తల బంధం మంచి ప్రేమానురాగాలను అనుగ్రహించమని, పిల్లలు పెరిగి పెద్దవారే కంటి చలువగా ఉండే అదృష్టాన్ని ప్రసాదించమని, ప్రతి ఇల్లు మంచి ఐశ్వర్యంతో, మంచి మరి ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో, బంధాలు అనుబంధాలతో కలిసిమెలిసి ఉండేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. ఆమేన్ తదాస్తు. జై హింద్.